శ్రోతలకి నమస్కారం. సాహితీ బాంధవులకి అభినందన. నన్ను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతాంజలులు సమర్పించుకుంటున్నాను. విహంగ వీక్షణంగా మనం మరుగున పడినటువంటి ఆధునిక కవి పరంపరని తెలియచేసుకుంటున్నాం. నాకు తెలిసిన విశేషాలు మీతో పంచుకోవాలని, తెలిసినన్ని వివరాలు మీకు అందజేయాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. అది మీకు తెలిసిందే కదా. అట్లా ఆ వరుసలో మనం మరొక సాహితీవేత్త గురించి ఈరోజు అభిప్రాయాల్ని చెప్పుకోబోతున్నాం, పంచుకోబోతున్నాం. ఆ వ్యక్తి పద్దెనిమిది వందల తొంభై ఏడులో జన్మించినటువంటి చావలి.బంగారమ్మ గారు. ఎప్పుడైతే పద్దెనిమిది వందల తొంభై ఏడు అన్నామో అప్పటి రాజకీయ, సాంఘిక, సాహితీ వాతావరణాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుంటాం కదా. ఎప్పుడు ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చాం. పాశ్చాత్య కవితా ధోరణుల్ని తెలుగులోకి తీసుకువచ్చినటువంటి కాలం అది. అవసరం కొద్దీ ప్రయోజనార్థం ఆంగ్ల భాషను నేర్చుకున్న అందులో ఉన్నటువంటి ధోరణుల్ని తెలుగులో కూడా ప్రవేశపెట్టినటువంటి కాలం అది. ఎంతోమంది సాహితీవేత్తలు పత్రికా ముఖంగా రకరకాల ప్రయోగాలు చేస్తున్నటువంటి రోజులు. చదువు సంధ్య ఏమీ లేకపోయినా జన్మతః వచ్చినటువంటి రచనా సంస్కారం చావలి.బంగారమ్మ గారిది. తూర్పుగోదావరి జిల్లా మోడేకుర్రు గ్రామంలో జన్మించారు. ఈవిడ ప్రముఖ సాహితీవేత్త కొంపల్లి జనార్దన్ రావు గారి సోదరి. ఆ కొంపల్లి జనార్దన్ రావు గారే గొప్ప కవి. ఆయన సోదరి అనే వాటికి అంటే సాహితీ వంశంలో జన్మించింది. పుట్టుకతో సహా పాటు సంస్కారంతో పాటు సాహిత్యాన్ని కూడా వంట పట్టించుకున్నటువంటి చావలి.బంగారమ్మ గారి గురించి ఈరోజు చెప్పుకుందాం మనం. పంతొమ్మిది వందల పది నుంచి తెలుగులో వచ్చిన చెదురు మదురుగా వచ్చినటువంటి ఈవిడ రచనలు ముద్దుకృష్ణ గారు తమ వైతాళికల ద్వారా వెలుగులోకి తీసుకొచ్చారు. ఈవిడ భావకవితా యుగానికి చెందిన రచయిత్రి. కవిత్వంలో కొత్త చూపులో భావ వ్యక్తీకరణ చేశారు. భావకవిత్వము అనంగానే కొంతమంది అహంభావ కవిత్వం అన్నారు, ఎందుకంటే ఎవరి గురించి వాళ్ళు చెప్పుకున్నారు కాబట్టి. కానీ ప్రకృతిని, ప్రణయాన్ని, స్వేచ్ఛని, స్మృతిని, మృతిని, దేశభక్తిని అన్నింటినీ, ఇవి కాకుండా ప్రణయాన్ని కూడా అన్నింటినీ కలగలిపి మంచి పదాలతో తెలుగుతనాన్ని ఉట్టిపడజేస్తూ చక్కటి భావ సామ్రాజ్యంలో విహరిస్తూ రాయబడినటువంటి కవితా ప్రక్రియ భావ కవిత్వం.
కాల్పనికవాదం అని కూడా దీన్ని అంటారు. అంటే అంత ఊహ, అంత కల్పన. వాళ్ళ గురించే వాళ్ళు చెప్పుకున్నా కూడా మనం భావకవిత్వం అనగానే కృష్ణశాస్త్రి గారి పేరు చెప్పుకుంటాం కదా. ఆ కృష్ణశాస్త్రి గారు కూడా ప్రకృతిని గురించి, ప్రణయాన్ని గురించి చెప్పుకున్నారు కదా. అట్లా ఈవిడ ప్రకృతిని చూసి పరవశించి చెప్ప చెప్పినటువంటి అనేక కవితలు అవన్నీ కూడా కొత్తదనాన్ని, తెలుగుతనాన్ని పుణికిపుచ్చుకున్నటువంటివి. అవి ముద్దుకృష్ణ గారు అది ఒక సంకలనం, ఆధునిక కవిత్వానికి ఒక స్థాయిని, ఒక తీవ్రతని, ఒక అవసరాన్ని గుర్తించి ముద్దుకృష్ణ గారు సంకలనం ఏర్పాటు చేశారు. వైతాళికులు దాని పేరు. వైతాళికులు అంటేనే మేల్కొల్పేవాళ్ళు, అంటే సాహితీపరంగా నిదురిస్తున్నటువంటి రోజులు. తెలుగు సాహిత్యం కొత్త పుంతలు తొక్కడానికి ముందు యుగం, ఆంగ్ల సాహిత్య ప్రభావం అధికంగా ఉన్న రోజులు, సాంఘికంగా కేవలం పాఠ్యగ్రంథాలకు మాత్రమే పరి పరిమితమైనటువంటి తెలుగుతనం, పత్రికల్లో వ్యాసాల వరకునే పురుషులు సాహితీవేత్తలు ప్రయత్నం చేస్తున్నటువంటి రోజులు, వ్యాసం ఎక్కువగా ప్రచారం ఉన్నటువంటి రోజులు అవి. ఈ వ్యాసము, విమర్శ, జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర ఇవన్నీ కూడా ఆంగ్ల సాహిత్య స్పర్శతో తెలుగులో అవతరించినటువంటి ప్రక్రియలేని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఈ ధోరణులన్నీ కూడా మనిషి మనసులో ఉన్నటువంటి ఆలోచనకి రెక్కలిచ్చి కవి చూడనటువంటి ప్రపంచం లేదు. రవిగాంచనిచో కవిగాంచు కదా అని ఒక సూక్తి కూడా మనకుంది కదా. మనసులో ఉన్న ఆలోచనలకి ఒక పదరూపం కల్పించడం, ఆ మనం వాక్యం రసాత్మకం కావ్యం అన్నారు లాక్షణికులు. అట్లాగే ఒక్క శబ్దం కూడా రమణీయార్థ ప్రతిపాద శబ్ద కావ్యం అని కూడా అన్నారు. అందమైన ఒక మాట, అందమైన ఒక వాక్యం, అందమైన ఒక కవితా సంపుటి, అందమైన ఒక వ్యాసం ఏదైనా సరే కాదేది కవిత కనర్హం. ఇవన్నీ మనకి తెలిసినటువంటి మాటలే. అట్లా ఒక రసాన్ని అందులో తన భావాన్ని పొదిగి చక్కటి తెలుగుతనాన్ని సమకూర్చుకొని తనకొచ్చినటువంటి భాషలో, తనకొచ్చిన సంస్కారంతో, తను చదివినటువంటి పుస్తక ప్రపంచంలో ఉన్న మార్పులని గమనిస్తూ కాలానుగుణంగా తన రచనని తీర్చిదిద్దుకున్నటువంటి చావలి.బంగారమ్మ గారు ఆధునిక కవయిత్రిగా గుర్తింపబడినటువంటి వాళ్ళే. భావకవితా యుగానికి ఈవిడ ప్రాతినిధ్యం వహించారు. ఆ రోజుల్లో వచ్చినటువంటి ఆ వాదాల్లో ఒకటైనటువంటి ఈ కాల్పనికవాదం లేదా భావకవిత్వం అన్నాం. తన ఆలోచనల్ని తనకొచ్చిన భాషలో పది మందికి చెప్పడం, పంచుకోవడం. అదేంటి, ప్రకృతి కావచ్చు, దేశభక్తి కావచ్చు, తన ఆలోచనలు కావచ్చు, అవి అవతల వాళ్ళల్లో ఎటువంటి మార్పు తెస్తాయా అనే ఆలోచన వాళ్ళకి లేదు. కేవలం తమ భావ వ్యక్తీకరణని దాన్ని ఒక అక్షర రూపాన్ని ఇవ్వడమే. ఆ రోజుల్లో ఆవిడ రాసినటువంటి ఆ భావ కవిత వ్యాసంగం భారతి, ఉదయిని, జ్వాల, ఆంధ్రపత్రిక, అట్లాగే ఉగాది సంచికలలో కూడా పంతొమ్మిది వందల ముప్పైలో చాలా ప్రసిద్ధంగానే పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల ముప్పై దాకా. అప్పుడు అంటే ఆ ఇరవై సంవత్సరాల్లోనూ ఆవిడ ఎడతెరిపి లేకుండా ఏమీ రాసి ఉండరు. అక్కడక్కడ రాసినా అవన్నీ సంకలించబడ్డాయి. అవి సేకరించి వాటికి వ్రాతప్రతులు ఉండడం వల్ల వెలుగులోకి వచ్చినాయి. ఇవన్నీ కూడా అన్నీ ఒక ఎత్తైతే కాంచన విపంచి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రచురింపబడినటువంటి కవితా సంకలనం నిజంగానే బంగారం అండి. ఆవిడ బంగారు చావలి.బంగారమ్మ పేరులోనే బంగారాన్ని స్ఫురింపచేస్తుంది. ఆవిడ రాసిన కవితలన్నీ కూడా కాంచనమయ్యాలి. ప్రత్యేకించి కాంచన విపంచి అంటే బంగారు వీణ. ఆ వీణ పలికించినటువంటి నాదాలు, స్వరాలు ఎన్నో ఎన్నెన్నో సామాన్య మానవుడికి కూడా అర్థమయ్యేటువంటి భాషలో ఏ విధంగా అయితే సంగీతం ఆపాత మధురమో అట్లా ఈవిడ సాహిత్యాన్ని కూడా ఆపాత మధురంగానే తీర్చిదిద్దారని మనం చెప్పుకోవచ్చు. గాఢమైన అనుభవాల్ని తేలికైన పదాలతో చాలా లలితంగా, చాలా చిన్న చిన్న మాటలతో పదాలని అల్ల అల్లడం, పదాలని కూర్చడం ఈవిడలో ఒక వైలక్షణ్యాన్ని సూచిస్తుంది, ఒక విలక్షణత, ఒక ప్రత్యేకత. అంటే ఎవరైనా సరే కవులు అనేకులు ఉంటారు, సాహితీవేత్తలు అనేకులు ఉంటారు, ఒకళ్ళని మాత్రమే మనం ఎందుకు పై పైకి ప్రస్తుతిస్తాం? వాళ్ళు ఏదో ఒక ప్రత్యేక లక్షణాన్ని కలిగి ఉండడమే, ప్రత్యేకమైనటువంటి కవితా ధోరణిని అనుసరించడమే అని కదా మనం చెప్పుకుంటూ ఉంటాం. అట్లా ఈవిడ జీవితంలో ఎన్ని రకాలైన అనుభవాలు, జ్ఞాపకాలు ఉంటాయో, చుట్టుపక్కల ప్రపంచ ప్రపంచాన్ని చూస్తే తనకేమనిపిస్తుందో, ఒక మబ్బుని చూస్తే, ఒక కొండను చూస్తే, ఒక చెట్టును చూస్తే, ఒక పుట్టను చూస్తే, ఇట్లా ఏవి కనబడితే అంటే దేనివల్ల తను ఏ ప్రభావితమైందో దాన్ని చాలా సరళంగా తేలికైనటువంటి తెలుగు మాటల్లో ఈవిడ చాలా అందంగా అల్లి అల్లారని ప్రశంసింపబడుతున్నారు. ఇది ఆవిడకు ఒక ప్రత్యేకత. మనకి తెలుగు సాహిత్యం ఆవిర్భవించింది అని చెప్పుకునే పూర్వనన్న యుగం నుంచి అంతకుముందు సాహిత్యం లేదా అంటే మనకి జానపద సాహిత్యం ఎప్పటి నుంచో ప్రాచీనం నుంచి ఉంది. జనపదులు అంటే ఆ నోట ఈ నోట ప్రచారం అవుతూ రకరకాలుగా పాడుకొని మార్చుకొని చేసేటువంటి ఒక ప్రయోగం, అది ముఖతఃనే ప్రచారమైంది. అట్లాంటి ఆ జానపద గేయాలలో కనిపించేటంతటి సరళత, స్పష్టత, లయ, తూగు, దరువు, అట్లా పాడుకోవడానికి అనువుగా జానపద గేయం మనల్ని ఊగిస్తుందండి, ఊయలలు ఊగిస్తుంది, పాడాలని ప్రేరేపిస్తుంది. దానికి ఏమి కంఠస్వరం చాలా బాగుండాలని కానీ కోకిల్లా ఉండాలని కాదు, ఒక లయ, ఒక తూగు. మనం మాట్లాడే ప్రతి మాటలో కూడా ఆ ఉచ్చారణలో ఒక లయ ఉంటుంది, ఒక తూగు ఉంటుంది, ఒక ఊపు కూడా ఉంటుంది. అందుకనే ప్రసంగాలు విన్నప్పుడు అది తాత్కాలికమైనా సరే ఆనందం కలుగుతుంది, ఆవేశం కలుగుతుంది. ఆచరణకి తర్వాత సంగతి. ఇట్లా ఆనందాన్ని కలిగించేటువంటి జానపద సాహిత్యంలో ఏ ఏ పదాల అల్లిక ఉంటుందో, ఏవైతే అనువుగా ఉంటాయో వాటిల్ని చావలి.బంగారమ్మ గారి రచనలో మనం దర్శించవచ్చు. ప్రత్యేకించి ఈవిడ వాళ్ళు మద్రాసులో తన సోదరుడితో కలిసి మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు మహాపండితుడు వాళ్ళ ఇంట్లో అద్దెకుండేవాళ్ళట. అక్కడ ఆవిడ తన సోదరుడు మరణిస్తే అతన్ని స్మరిస్తూ ఒక స్మృతి కథ, స్మృతి కవిత రాశారు. జ్ఞాపకాల కవితా రూపం స్మృతి కవిత. మనకు కా చాలా కావలసిన వాళ్ళు మరణిస్తేనో దూరం అయితేనో వాళ్ళ వియోగంలో, అది స్నేహితులు కావచ్చు, ఆప్తులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఏ ఇతర సంబంధమైనా కావచ్చు, అటువంటి ఆప్తుల్ని కోల్పోయినటువంటి బాధలో మనకు వచ్చేటువంటి ఆ ఆలోచన తరంగాలు, వాటికి అక్షర రూపం ఇవ్వడం స్మృతి కవిత. ఇది కూడా మనకి ఎలిజీస్ అనే పేరుతో ఆంగ్ల సాహిత్యంలో చాలా ప్రముఖం. Elegy written in a country churchyard, Edgar Allan Poe. ఇది చాలా ప్రసిద్ధంగా తెలుగులో కూడా చాలామంది వియోగాన్ని తలుచుకుంటూ, ప్రేయసి వియోగాన్ని తలుచుకుంటూ, భార్య వియోగాన్ని తలుచుకుంటూ స్నేహితుల వియోగాన్ని తలుచుకుంటూ రాసినటువంటి, పుత్ర వియోగాన్ని తలుచుకుంటూ రాసిన కవితలు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. అట్లా ఈవిడ సోదరుణ్ణి స్మరిస్తూ ఆ జ్ఞాపకాలకి ఒక కవితా రూపాన్ని మనకి సమర్పించారు. ఆవిడేమీ కవిత సాధన చేయలేదండి, రాయడానికి ఎక్కడా కష్టపడలేదు, ఆసువుగా వచ్చేసింది. అది పుట్టుకతోనే ఆ కవితా ధోరణి ఆవిడకి అలవడింది. చిన్న వయసులోనే మరణించినటువంటి జనార్దన్ రావు గారు, కొంపెల్ల జనార్దన్ రావు గారు, ఆయన అకాల మృత్యువాత పడ్డాడు. ఆయన గొప్ప సాహితీవేత్త, రచయిత, మనందరికీ తెలిసిందే. ఈ ఈవిడ రాసినటువంటి ఖండకావ్యం మనం ఇంతకుముందే అనుకున్నాం కూడా. భావకవిత్వంలో కూడా ఒక ప్రధాన లక్షణం ఆత్మాశ్రయ కవిత్వం, తనను గురించి తాను చెప్పుకోవడంతో పాటు ప్రకృతి కవిత్వం కూడా అని. అట్లా ఈవిడ రాసినటువంటి ఆ ఖండకావ్య ప్రక్రియ చిన్న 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 మాటలతో తన ఇష్టం వచ్చిన ఒక ధోరణిలో ఒక ప్రక్రియని, ఖండకావ్య ప్రక్రియని ఈవిడ అనుసరించారు. ఆపేక్ష, నివేదన, ఇది మూడు భాగాలు ఉంది. బొమ్మల పెళ్ళి, చెలి ఎడబాటు, తుమ్మెదా గీతాలు, రాధ ప్రణయనింద, సిగ్గరి తలుపులు, నమస్తుతి, గురుస్తుతి, ఫోటోలో పుంతలో మసల ముసలమ్మ, దర్శనము, ఆదర్శము, ఇవన్నీ కూడా చూడండి పేర్లు వింటూ ఉంటేనే మనకు కూడా ఇవన్నీ అనిపిస్తాయి. ఎందుకు బాధ కలిగితే ఓ నాలుగు మంచి మాటలు అనుకుంటాం కదా, ఆ బాధాతప్త హృదయంతో వచ్చినటువంటి ఆవేదన ఉంటుంది కదా, ఎవరైనా ఏమన్నా మంచి మాట చెప్తే ప్రశంసిస్తాం కదా. ఇవన్నీ కూడా మనకు అనుభూతి అనుభవంలోకి వచ్చి అనుభూతి చెందినవే. అవే ఈవిడ కవిత్వంలో కూడా మనం దర్శించవచ్చు. భక్తి, ప్రకృతి ఎక్కువగా కనిపించినటువంటి కవితా వస్తువులు ఈవిడ కవిత్వంలో. ఆ కొండ, కప్పతల్లి పెళ్ళి, తపస్సు, కార్తీక పౌర్ణిమ, ఇట్లా కాంచన విపంచి చాలా ప్రసిద్ధమైందని అనుకున్నాం. ఆవిడ రాసినటువంటి కవిత్వం ఒకటి రెండు ముక్కలు మనం అనుకుందాం. పున్నమి రోజైనా పోనిచ్చినాడా, ఒక్క పొద్దైనా నన్నుండనిచ్చినాడా, తానే చంద్రుడంట నేనే వెన్నెలే అంట, ఈనాడు నా చంద్రుడు ఏనా ఏనాట ఉన్నాడో. మనకిది ఎంకి పాటల్ని గుర్తు తెస్తుంది కదండి. ఇది జానపద కవిత్వమే కదా. స్వచ్ఛమైన ప్రకృతిపరమైనటువంటి ఆలోచన విహంగాలే కదా ఇవన్నీ కూడా. అట్లాగే ఈవిడ రాసినటువంటి కొన్ని మాటలు అనుకుంటే, వెనుతిరిగి చూసేను కనుమూసి కనుమూసి అసదే చేను, కనుమూసి లేచేను వెనుతిరిగి చూసేను, కనలేను నా జంట వినలేను ఆ జాడ. ఇది కూడా వియోగ కవిత్వమే. అంటే ఒక అనుభూతి ప్రధానమైనటువంటి కావ్యరచన ఈవిడలో కనపడుతుంది. వీరి చావలి.బంగారమ్మ గారి బంగారం లాంటి కవితల గురించి దిగుమర్తి సీతారామస్వామి గారు, మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు వీళ్ళందరూ ప్రస్తుతించారు. ముద్దు కృష్ణ గారు ఆవిడకి పేరు రావడానికి కారణభూతులయ్యారు. అది మనం ఒక తెలుగులో పుట్టింటి నుంచి సంక్రమించినటువంటి ఈవిడ గీతాలలో ఒక కమ్మదనం. అప్పటికి సంస్కృతము, ఇంగ్లీషు అటు ఇటుగా ఉన్నాయి కదా, అట్లా ఊపిరాడనటువంటి కవిత ఝరి ప్రవహిస్తున్నటువంటి రోజుల్లో ఈవిడ తీయటి తెలుగు ప్రాణవాయువుగా స్వీకరించి ఆ ఒక బొమ్మలాగా తీర్చిదిద్ది భాషా రచనలో ఆ తాటాకు బొమ్మలకి ప్రాణం పోసి కన్నబిడ్డగా చంకకెత్తుకొని ఆ పసినాటి తెలుగు భావన ఆమె ఊహా వీధిలోనూ ఆమె ఊహా ప్రపంచంలోనూ చాలా మాయలు మంత్రాలు చేసి మనల్ని చాలా మంత్రముగ్ధుల్ని చేస్తుంది. పుట్టుకతోనే కవిత్వం, పాండిత్య ప్రకర్షతో దీనికి సంబంధం లేదు. అంటే సాహిత్యం సృష్టించాలంటే బాగా చదువుకొని ఉండాలి, లేదా ఎవరినైనా అనుసరించాలి అనేది కాదు. ఇది స్వయం వ్యక్తిత్వం, మన భావ పరంపర మనం చెప్పుకోవడం, అది ఈవిడలో ఒక ప్రత్యేకత. అంటే పుట్టుకతోనే కవిత్వం, పాండిత్య ప్రకర్షతో దీనికి ఏం సంబంధం లేదు అని ముద్దు కృష్ణ గారు మనకి ఈవిడిని పరిచయం చేశారు. అందాలు తానే చూచింది, నీటిలో చందాలు తానే చెప్పింది, నాతోటి ఒడ్డున్న మందార వంగి బుట్టెట్టుకొని అందాలు తానే చూసింది. ఇది నీడను వర్ణించడంలో కానీ ఎంత అందంగా ఉందో చూడండి. అందాలు తనే చూసింది, నీటిలో చందాలు తనే చెప్పింది, నాతో మందార రంగు బొట్టెట్టుకుని అందాలు విరబూసింది ప్రకృతిలో. అంటే ప్రకృతిని చూసి మైమరచి చెప్పినటువంటి ఒక ఖండిక. మంచులో మునిగింది మాయమైపోయింది ఆకాశమున కలిసెనో అంటూ కొండను చూసి ఈవిడ రాసినటువంటి పరవశ కవిత్వం. ఈవిడ తెలుగుతనం, కవితాశక్తి మనకి ఆవిడ కవితా ఖండికలలో వినపడతాయి, కనపడతాయి. మనం అంత మహానుభావురాల్ని ఈనాడు మనం సంస్మరించుకోవడం చాలా సముచితంగా అనిపిస్తోంది. బంగారం లాంటి పేరు పెట్టుకుని చావలి.బంగారమ్మ గారు బంగారం లాంటి కవితలను అనేకం రాసి ఎంతమందినో స్ఫూర్తిదాయకంగా మలిచింది. ఆవిడ కవిత చూసి ఆశ్చర్యపోయి ముగ్ధులై ఎంతోమంది పాటలుగా మలుచుకున్నారట. కొంతమంది ఆ కవితని తాము స్వయంగా స్వీయ రచనలు చేసుకోవడానికి ఉపయోగపడింది. అంటే ఒక మహానుభావురాలు, కొంపెల్ల జనార్దన్ రావు గారు సోదరి అనే ముద్ర ఉంది, కానీ ఆవిడకి పుట్టుకతో కవితా గంధం అలవడింది. ఆ కవితా సుగంధాలు ఆమె మనందరికీ వెదజల్లింది. మనందరికీ కూడా ఆదర్శప్రాయం. మనలో కూడా ఒక కవితా శక్తి ఉంటుందండి. మంచి మాటలు ఉంటాయి. మంచి మాటలంటే శాస్త్రయుక్తం అక్కర్లేదు, గ్రాంధికం అక్కర్లేదు. మామూలు మాటల్ని కవితా రూపాన్ని తీర్చిదిద్దగలవు. నారాయణ రెడ్డి గారు అన్నట్టు ట్యాంక్ బండ్ పగలంతా సందడి, రాత్రంతా నిశ్శబ్దం. ఇప్పుడు కాదనుకోండి ఆయన చెప్పినప్పుడు. అది కూడా ఒక కవితగా రూపొందుతోందని నారాయణ రెడ్డి గారు ఒక ప్రసంగంలో చెప్పారు. చావలి.బంగారమ్మ గారి కవితలో సంస్కృతి సంప్రదాయాలు భావుకతతో నిండి ఉంటాయి. మనం అనుకున్నాం కదా, జానపద గేయ ఫణితిలో పక్కీలో ఈవిడ కవిత్వం సాగిందని. అందరికీ తెలిసే తెలిసేటువంటి విషయాలని ఆవిడ కవితా రూపంలో ప్రవేశపెట్టారు. ఉదాహరణకి కప్పతల్లి పెళ్ళి మనం కొన్ని వాక్యాలు చెప్పుకుందాం. అందులోది మనకి ఒక భిన్న భిన్న ఆచారాలు సంప్రదాయాలు ఉన్నాయి, నమ్మకాలు ఉన్నాయి. ఇది రాసింది చూడండి ఎప్పుడు పంతొమ్మిది వందల పది తర్వాత. అంటే అప్పటికి ఇంకా నమ్మకాలు మూఢనమ్మకాలు ఎక్కువ ఉన్నవి. కప్పల పెళ్లి చేస్తే కనుక వర్షం పడుతుందనేటువంటి ఒక సంప్రదాయం ఆ రోజుల్లో ఉండేది. అందుకని దాన్ని ఉటంకిస్తూ బంగారమ్మ గారు రాసినటువంటి కప్పతల్లి పెళ్ళి చాలా ప్రసిద్ధమైందిగా పరిగణింపబడింది. ఎంత ప్రసిద్ధమైందంటే మనం మర్చిపోతున్నాం ఈ తరం, మన తరం వాళ్ళు. ఈ తరం వాళ్ళకి తెలుగు వాచకంలో విద్యా ప్రణాళిక సంఘం వారు ఏడవ తరగతి తెలుగు వాచకంలో ఇది ఈ కప్పతల్లి పెళ్లిని నిర్దేశించడం చాలా శుభపరిణామం. ముందు తరాల వాళ్ళకు కూడా ఈ బంగారమ్మ గారి ప్రతిభ అందుతుందని ఆశిద్దాం. ఉదాహరణకి కొన్ని వాక్యాలు చెప్పుకుందాం. కప్పతల్లి పెళ్ళి నేడు చూడరే కావిళ్ళ నీళ్ళొంపినాడు, కప్పతల్లి పెళ్ళి నేడు చూడరే కావిళ్ళ నీళ్ళొంపినాడు, వరుణదేవుడు పంపినాడు వాడలన్నీ నిండినాడు, భత్యాలు లేకనే వాడు పెళ్ళికి బాజాలు వాయించినాడు, బాణసంచా వెలితి లేదే పెళ్ళికి కళ్ళు చెదిరే మెరుపులమ్మా, కప్పమ్మ పెళ్లి కోయంచు మేళములు గొప్పగా తెప్పించినారే. కప్పమ్మ గడప తొక్కింది, శుభమన్న సూచనలు చూరు చెప్పింది. కప్పలెగిరే వానలమ్మ పొలములో కనకాలే పండుతాయమ్మ. ఇది చాలా చక్కగా దేశీయమైనటువంటి ఆ ప్రాంతీయమైనటువంటి ఒక ఆచారాన్ని చక్కటి పదభూయిష్టంగా, అంటే సరళ పదాలతో చావలి.బంగారమ్మ గారి కవిత్వం ఎంత అద్భుతంగా ఉంటుందో మనకి ఖండిక తెలియజేస్తుంది. కాంచన విపంచిలో నలభై రెండు ఖండికలు, కవితా ఖండికలు ఉన్నాయి. అన్నీ కూడా మనకి ఆదర్శప్రాయమే, అనుసరింపదగినవే, ఆనందించదగినవే. మనం మామూలుగా మాట్లాడుకునేటువంటి భాష కూడా కవితాశక్తి ఉంటుంది, అందులో లయాతూగు అర్థం ఉంటాయి అని చెప్పినటువంటి, చాటినటువంటి మంచి రచయిత్రి చావలి.బంగారమ్మ గారికి స్మృత్యంజలిగా నేను ఈ మాటలు చెప్పాను. విన్నందుకు ధన్యవాదాలు.